గతంలో నెల్లూరులో ఎస్పీగా పనిచేసి అందరి మన్ననలు పొందిన శ్రీనివాసరెడ్డి ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొనడానికి నెల్లూరు వచ్చారు. పుంజుతోక పుస్తకావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీనివాసరెడ్డి అతిథి కళ్యాణ మండపంలో పోలీస్ డిపార్ట్మెంట్ మీడియా వాళ్లతో గెట్ టుగెదర్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరులో పనిచేసిన సమయంలో తన అనుభవాలను పంచుకున్నారు. నెల్లూరులో పనిచేసిన సమయంలో వృత్తి ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించానని, సంతృప్తి మిగిలిందని ఆయన తెలిపారు. తనను ఎక్కడకు బదిలీ చేసినా తాను పనిష్మెంట్ గా భావించలేదన్నారు. నిజాయితీగా ఉంటే ఎవరికి దేనికి భయపడాల్సిన అవసరం లేదన్నారు. నెల్లూరులో పత్రికా చైతన్యం ఎక్కువని ఈ సందర్భంగా ఆయన అన్నారు. జిల్లా ఎస్పీగా మొదట నెల్లూరుకి రావడం తన అదృష్టమని ఆయన తెలిపారు.
వాళ్ళ కంపల్షన్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ గట్టిగా పనిచేసినప్పుడు, ప్రజలకు మేలు జరిగినప్పుడు వాళ్ళు కూడా అడ్డమేం పడరు పూర్తిగా. రాజకీయంగా ఎప్పుడన్నా వస్తే దాన్ని బదిలీ చేస్తారు. బదిలీ పనిష్మెంట్ కాదు, నేను ఎప్పుడు అనుకోను. ఇది ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాను, ఉన్నాక బదిలీ అయ్యాను, ఆరు నెలలకు బదిలీ అయ్యాను, నలభై ఐదు రోజులకు కూడా బదిలీ అయ్యాను. నేను బదిలీ కాకుండా పూర్తికాలం చేసింది రెండే పోస్టింగ్లు, అంటే పూర్తికాలం టెన్యూర్ అనేది. సో అదొక నాకు సాటిస్ఫాక్షన్. మిగతా పోస్టింగ్లు అన్నీ కూడా నావి అర్ధాంతర బదిలీలు. కానీ నేను పనిష్మెంట్ కింద తీసుకోను. సరే, మనం మనం ఇచ్చినంత కాలం, ఎందుకంటే పోస్టింగ్ ఇచ్చేది వాళ్ళ చేతిలో ఉంటుంది. ఇచ్చాక ఎట్లా చేయాలనేది నువ్వు ఉంటావు. నచ్చకపోతే ఆరు నెలలకు, ఎనిమిది నెలలకు, సంవత్సరానికో, లేకపోతే ఒకసారి పరిస్థితులు. మహబూబ్ నగర్ ఉంది, మహబూబ్ నగర్ నేను పోయిన నేపథ్యం ఏంటి? ఆ టైంలో ఒక సీనియర్ ఎమ్మెల్యే గారిని, రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే గారిని నక్సలైట్లు పంజాబ్ టెర్రరిస్ట్ తరహాలో అక్కడ డే లైట్లో మీ జీతం లాక్కోలేరు, మీ యూనిఫామ్ తీసుకోలేరు, ఎందుకు భయపడాలా? ఇప్పుడు కానిస్టేబుల్ లేకపోతే మా ఎస్ఐలు వాళ్ళు భయపడితే కొంత ఉంది. ఎందుకంటే చిన్న ఉద్యోగులు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సడన్ గా మనం ఎక్కడో బార్డర్లో ఎక్కడో కొట్టామనుకోండి, ఫ్యామిలీ అదంతా. ఆఫీసర్స్కి ఏంటి భయం అంటే నాకు అర్థం కాదు. ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా బదిలీలకు భయపడి రాజకీయ వృత్తులకు తలొగ్గే రోజులు పోవాలి, పోతాయి కూడా అనుకోండి. సో రాజకీయ నాయకులు అంతేం లేదు, వాళ్ళు కొన్నిసార్లు పరిస్థితులను బట్టి మనం అలో చేస్తారు చేయడం. తర్వాత ఎప్పుడన్నా ఇంకా ఇబ్బంది అనుకున్నప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తారు. చిన్న పనులకే చాలా గొప్ప గొప్ప కీర్తులు ఇచ్చారు నాకు. ఫస్ట్ అది మంచి వాళ్ళు, అమాయకులు అంటే మాట కరెక్ట్, చాలా మంచి వాళ్ళు. నేను నేను అంటే నేను ఇప్పటికీ అనుకుంటా, నేను ఏదైతే ఎస్పీగా చేయాలో అదే చేశాను, అంతకంటే గొప్పగా నేను చేసినట్టయితే అనుకోలే. కానీ మరి ఎందుకు నాలో ఏం చూశారో ఏం కానీ నన్ను మాత్రం అభిమానించారు. అంటే ప్రజలు ఇక్కడ శాంతిని కోరుకుంటారు, తర్వాత సౌభ్రాతృత్వాన్ని కోరుకుంటారు. ఈ జిల్లాలో కూడా మీకు తెలుసు అన్ని రకాల ఏరియాస్ ఉన్నాయి. అటు state, inter state borders crime prone ఉన్నాయి, బ్యాక్వర్డ్ ఏరియాస్, ఫ్యాక్షన్ ఏరియాస్ ఉండే అప్పుడు, ఇప్పుడు మారినాయి అనుకోండి జిల్లాలు కొంచెం అటు ఇటుగా, డెవలప్డ్ ఏరియాస్ ఉన్నాయి. సో అన్ని రకాల ఛాలెంజెస్ ఉన్నాయి. కానీ ప్రజలు మాత్రము ఎప్పుడు శాంతినే కోరుకున్నారు. అండ్ మంచి చేసిన అధికారులకు ఇక్కడ ఉన్న పత్రికలు కూడా I think చే చేదోడు వాదోడుగా ఉంటాయి అనుకుంటా. ఎందుకంటే ఇప్పుడు జమీన్ రైతు కానీ, లాయర్ పత్రిక కానీ, సరే ఇక రెగ్యులర్ పత్రికలన్నీ కూడా మనకి ఇక్కడ బాగా చైతన్యం, ముందు నుంచే ఈ పత్రికా చైతన్యము ఇవన్నీ ఎక్కువ, ఎందుకంటే ఇండిపెండెన్స్ ముందు నుంచే. సో ఎక్కడ ఇంకోటి పత్రికలందరూ ఈ ఈ జిల్లా వాసులు ఎక్కడున్నా చదువుతారు. అమెరికాలో ఉన్న వాళ్ళు, యూకేలో ఉన్న వాళ్ళు, చెన్నైలో ఉన్న వాళ్ళు. సో చదవడం కాదు, వాళ్ళు ఇంకో పది మంది చెప్తారు, అరే ఎవడో బాగున్నాడు ఎస్పీ బాగా చేస్తున్నా అంటే ఇంకో పది మంది చెప్తారు. సో నాకు అటువంటి ఫీడ్బ్యాక్ ఇంకా ఇన్స్పైరింగ్ ఉండేది. సో ఎప్పుడన్నా కొంచెం ఛాలెంజెస్ ఉంది, టఫ్ అనిపించినప్పుడు, అదే పొలిటికల్ ప్రెషర్ ఉన్నా కూడా మీ మీరు ఇచ్చిన ఇన్స్పిరేషన్తోనే నేను ముందుకు పోగలను. సో మా ఇది మా ఫస్ట్ జిల్లాగా నెల్లూరు చేయడం నా అదృష్టం. Thank you.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.